చిరంజీవి గారు మాట్లాడతారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఇలాంటి ఫంక్షన్స్కి రావడం మూలంగా ఇక్కడ ఎనర్జీ నాకు ఎంత ఉత్సాహాన్ని ఇస్తుంది అంటే అంత ఇంత కాదు వచ్చే ముందు కొంచెం డల్గా వచ్చినా సరే ఇక్కడి నుంచి ఎనర్జీతో వెళ్తున్నాను అంత ఎనర్జీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి యూనిట్లో ప్రతి సభ్యులకి ఆహ్వానితులకు అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏంటి ఫంక్షన్ ఉందా ఎవరు హీరో లైలా మన విశ్వక్షన్ విశ్వక్షన్ ఫంక్షన్కి వెళ్తున్నావా ఏ ఎందుకు వెళ్ళకూడదు అతడు మన మనిషి కాదు అవతల బాలకృష్ణ అప్పుడప్పుడు తారక్ అంటాడు అని అంటే మనుషులు అన్నాక వేరే వాళ్ళ మీద అభిమానం ప్రేమ ఉండకూడదా నా మీద ఆప్యాయత ఉండకూడదా ఇదేంటిది మా ఇంట్లోనే మా అబ్బాయి సూర్య అంటే చాలా ఇష్టం అంత మాత్రం చేస్తా వాడి ఫంక్షన్ వెళ్ళకూడదా వాడితో కలిసి చేయకూడదా వాడితో ఉండకూడదా అలాగే మరి మూర్తి గారు అడిగారా నాగేంద్ర అడిగారా ఎవరు అడిగారో తెలియదు అని అక్కడ మూర్తి తెలిపారు తెలియదు కానీ నేను ఆ క్లిప్ చూశాను వాయిస్ గుర్తుపట్టలేదు మీరు బాలకృష్ణ కాంపౌండ్ కదా ఇన్స్ట్రక్షన్ ఇప్పుడు మెగా కాంపౌండ్ నుంచి ఆయన ఎలా వచ్చారు అని చాలా చక్క సమాధానం చెప్పాడు మా ఇంటికి కాంపౌండ్ ఉంది కానీ ఫిలిం ఇండస్ట్రీ కాంపౌండ్ లేదని ఇక్కడ గిరిపుసుకుని ఎప్పటికప్పుడు ఏ హీరోలుగా హీరోలా ఉండే రోజు నిజంగా ఉన్నాయి లేకపోలేదు షూటింగ్లు వరకే ఆ తర్వాత వాళ్ళు ఎవరి వెళ్ళక వాళ్ళు వెళ్ళిపోతారు ఎవరి ప్రోగ్రాం వాళ్ళు చూసుకుంటారు అలాంటి రోజుల్లో నేను ఉన్నాను వాళ్ళు అలా ఉండటం మూలంగా వాళ్ళ మధ్య సఖ్యత ఉండదేమో వాళ్ళ మధ్య విభేదాలు ఉంటాయేమో అనే ఒక రకమైన భ్రమలో ఇక్కడ అభిమానులు కొట్టుకుని చచ్చేవాళ్ళు ఆ వాల్పషం చింపుకు చింపునే వాళ్ళు నెల్లూరులో మా కజిన్స్ ఉండేవాళ్ళు వాళ్ళిద్దరు సొంత అన్నతమ్ములు కానీ వాళ్ళిద్దరు వాళ్ళు రామారావు గారిని ఒకళ్ళు నాగేశ్వరరావు గారిని ప్రేమించేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు అభిమానించేవాళ్ళు వాళ్ళిద్దరు కొట్టేసుకుంటున్నారు రక్తం వచ్చే కొట్టేసుకుంటారు నాకు దాని కంగారు వచ్చేస్తుంది నేను చిన్నోండి ఎందుకలా కొట్టుకుంటున్నారంటే వాడు అభిమాని వాడు ఎంటి వాడు అది అంటే నాయకుగడి ఇలాగని ఇద్దరు కొట్టుకుంటున్నారు అని చెప్పేసి అంటే నాకు ఆ రోజు నుంచి మొదలైంది ఏంటి సినిమా వాళ్ళు హీరోలు బాగానే ఉంటారు వీళ్ళు కొట్టుకుని వస్తారేంటి అని చెప్పేసి నేను ఫిలిం యాక్టర్ అయిన తర్వాత హీరోల మధ్య ఒక సఖ్యత సహృద్భావ వాతావరణం అది ఉండాలి ఏర్పాటు చేయాలని బలంగా నాకు ఏర్పడడానికి ఆల్రెడీ అది ఒక ఇన్సిడెంట్ అందుకనే మెడ్రాస్లో హనీ హౌస్ అని అప్పట్లో ఉండే జర్నలిస్టులకు తెలిసే ఉంటుంది ఆ హనీ హౌస్ ఏంటంటే వన్ ఏకర్ ల్యాండ్లో ఉంటుంది ఎక్కడ ఏ హండ్రెడ్ ఫంక్షన్ జరిగినా ఏ ముహూర్తాలు ప్రారంభోత్సవాలు జరిగినా ఎవరికి ఏ బర్త్డేలు జరిగినా ఏ థర్టీ ఫస్ట్ నైట్ డిసెంబర్ ఫంక్షన్ చేసుకోవాల సరే అటు తమిళ ఇండస్ట్రీని ఇటు తెలుగు ఇండస్ట్రీని ఆహ్వానించి అక్కడ అందరికీ చక్కగా పార్టీ ఇచ్చే ఒక రిక్రియేషన్ తోటి మంచి భోజనాలు చేసుకుంటూ అంటే అవి ఉంటాయి అనుకోండి అది వేరే విషయం సో ఇవే వీటితోటి మనుషుల్లో ఉండే అరమరికలు కానివ్వండి పురపచ్చలు కానివ్వండి ఇవన్నీ కూడా సమస్యపై ఎంతో హాయిగా ఉంటారు అది నేను ఆ విషయం చాలా చాలా సక్సెస్ఫుల్ కాబట్టి ఈ రోజుకి నాగార్జున వెంకటేష్ అండ్ బాలకృష్ణ మేమందరం కలిసికట్టుగా ఉండటానికి ఒకళ్ళ ఫంక్షన్ ఒక వెళ్ళటానికి ఈ మధ్యకాలంలో బాలకృష్ణ ఫిఫ్టీయత్ ఫిల్మ్ సంద సందర్భంగా నట జీవితం సంబంధించి చేసిన ఫంక్షన్లో నేను పార్టిసిపేట్ చేశాను అలాగే నాగార్జున మేము వెరీ ఫ్రీక్వెంట్గా కలుసుకుంటుంటాం ఈ రక అరమరికలు ఉండకూడదు అభిమానం అంటే అది పర్సనల్ నా ఒక రకమైన భోజనం రుచిస్తుంది ఇంకొక ఇంకో రకమైన భోజనం రుచిస్తుంది అలాగే ఒకడు ఇంకొకరితో కనెక్ట్ అవుతారు యాక్టర్లుగా అలా ఉండటం అనేది మనం యాక్సెప్ట్ చేయాలి అంత మాత్రం చేత విశ్వక్షణ దూరంగా పెట్టి మన మనిషి కాదు కాబట్టి అతను ఫంక్షన్ పిలిస్తే కనుక ఆ వెళ్ళాలా అని ఉండకూడదు ఖచ్చితంగా వెళ్ళాలి అతన్ని అతను మన ఈ ఇండస్ట్రీ మనిషే మనలో ఒకడు మన కుటుంబ సభ్యుడు అన్న భావం అన్న మెసేజ్ మనం ప్రివే చేయాలి చేయాలి అంటే ఏదో మనం సెపరేట్గా ఉండటం మూలంగా మనం వ్యతి అతీతంగా మనం దూరంగా ఉండటం మూలంగా మనకు ప్రత్యేకత వస్తుంది గుర్తింపు వస్తుంది తద్వారా మన ఇమేజ్ పెరుగుతుంది అనే భావం కరెక్ట్ కాదు మన ఇమేజ్ పెరగాలి అంటే మనకి ఒక ఫ్యాన్ బేస్ పెరగాలి అంటే అది మన కంటెంట్ మనం చేసి సినిమా ఇస్తుంది తప్ప మళ్ళీ మనం ఎలినేట్ చేసేసుకోవడం మళ్ళీ మనం దూరం చేసుకుంటేనే కాదు అందరూ కలివిడిగా ఉండాలి అండ్ మా ఇంట్లో ఇంతమంది హీరోస్ ఉన్నారు అందరూ ప్రతిసారి కలిసిమెలిసి ఉంటాం అన్నీ ఉంటాం అలా అని చెప్పేసి మా ఇమేజ్లు తక్కువ ఈ రోజున పవన్ కళ్యాణ్ కనిపి ఏమీ కనిపించగానే ఇది అన్నారు దాన్ని గర్వపడాలి పుష్ప టూ పుష్ప టూ పెద్ద హిట్ అయ్యింది బ్లాక్ బస్టర్ దాన్ని గర్విస్తాను అండ్ తర్వాత ఒక్కొక్కసారి సినిమాలు ఆడవచ్చు ఆడకపోవచ్చు కానీ